స్కూలు విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ dokka seethamma మధ్యాహ్నం భోజనంగా పేరు నామకరణం చేసిన పవన్ కళ్యాణ్. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు చేసిన జనసేన నాయకులు. పాలకొల్లు మండలం లంకల కోడేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు మధ్యాహ్నం భోజనంతో పాటు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనసేన అభిమానులు, ఉపాధ్యాయులు మాట్లాడుతూ ఏ ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వ పథకాలు, రాజకీయ నాయకుల పేరు ఆనవాయితీగా వస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ ఎంతో మందికి అన్నదానం చేసిన dokka seethamma పేరు పెట్టడం శుభ పరిణామం అని పేర్కొన్నారు. దేశ నాయకులు, త్యాగమూర్తులు పేరు పెట్టడం చాలా ఆనందంగా ఉందని జనసేన నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, గ్రామస్తులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
పాలకొల్లు కాన్స్టిట్యున్సీ లంకలకోడేరు గ్రామంలో జిల్లా పరిషత్ హై స్కూల్లో దాదాపు ఒక ఎనిమిది వందల మంది వరకు విద్యార్థులకి మధ్యాహ్న భోజన పథకంలో ఈ dokka seethamma గారు పేరు పెట్టిన సందర్భంగా ఆనందం కొలిది మా చిన్న స్వీట్ని పంచిపెట్టడం జరుగుతుంది. అదే కార్యక్రమానికి సంబంధించి మా స్కూలు విద్యార్థులు, టీచర్లు, గ్రామ కమిటీ సభ్యులు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. చాలా సంతోషంగా ఉంది. భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఆధ్వర్యంలో నిర్మించిన ఈ గవర్నమెంట్ ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని, ఇంకా విద్యార్థులు కూడా బాగా డెవలప్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల లంకలకోడేరులో మరి ఏదైతే మధ్యాహ్న భోజన పథకం అమలవుతుందో దాంట్లో భాగంగా మరి మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఏదైతే మధ్యాహ్న భోజన పథకం ఉందో దాన్ని ఈరోజు మరి srimathi dokka seethamma బడి భోజనంగా పేరు మార్పు చేయడం చాలా శుభపరిమాణం. అదేవిధంగా ఉపాధ్యాయ వర్గం తరపున కూడా నేను చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎంచేతంటే ఏదో రాజకీయవేత్త పేరు పెట్టకుండా ఆ పథకానికి వన్నె తెచ్చే అటువంటి వ్యక్తి పేరు పెట్టడం చాలా సంతోషదాయకం. మరి ఈ పథకంలో భాగంగా ఈ అమలు చేయడానికి ఈరోజు మా గ్రామ పెద్దలు బాలయ్య గారు, అదేవిధంగా ఇతర కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ వచ్చి విద్యార్థులకి ఈరోజు స్వీట్ అనేది పెట్టడం జరిగింది మధ్యాహ్న భోజనంలో. కాబట్టి ఈ విషయ సందర్భంగా మా పాఠశాల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే సహకారం ఉంటే మా విద్యార్థులు మరింత ఉన్నత చదువులు చదివి మంచి అభివృద్ధి పదంలో మా పాఠశాల ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.